మంత్రి uttamkumarreddy వ్యాఖ్యలకు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తాను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలేదని చెప్పారు. మంత్రి uttam శాఖలో అవినీతిని మాత్రమే తాను బయటపెట్టానని చెప్పారు. సివిల్ సప్లై అవకతవకలపై సీబీఐతో విచారణ జరిపించాలని మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. uttam వ్యక్తిగతంగా మాట్లాడితే సహించేది లేదన్నారు. తాను బెదిరింపులకు భయపడే రకం కాదన్నారు. ఈ విషయంపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తామని మహేశ్వర్ రెడ్డి చెప్పారు.
రెడ్డి గారికి వీరి మీద విమర్శ వస్తే ముఖ్యమంత్రి మీద అనుమానపడుతున్నాడు, ముఖ్యమంత్రి మీద విమర్శ చేసిన రోజు ఆయన ఈయన మీద అనుమానపడుతున్నాడు. అరే మీరు మీరు ఎవరి మీద అనుమానపడండి, మీరు మీరు ఎవరి మీద ఒకరినొకరు మీకు మీ మధ్యలో కోఆర్డినేషన్ లేకుంటే మీరు ఇబ్బంది పడండి. అనవసరమైనటువంటి పర్సనల్ అలిగేషన్ చేస్తే బాగుండదు, జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏలెత్తి భయపెట్టే మాదిరిగా ఒక మంత్రిగా నువ్వు మమ్మల్ని భయపెట్టే మాదిరిగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మీ కుందేల సప్పుడుకు భయపడేటోళ్ళు ఎవరు ఇక్కడ ఎవరు లేరు. మీరు ఏ రకమైనటువంటి గాంభీర్యంకి పోయినా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా భయపడరని మరొకసారి తెలియజేసుకుంటూ మేమే అంటున్నాం, మే మేమే అడుగుతున్నాం ఈడీని సిబిఐ దీంట్లో ఎంక్వైరీ జరగాలని చెప్పి అడుగుతున్నాం. దీంట్లో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే, ఈడీ ఎంక్వైరీ జరగాల్సిందే. ఖచ్చితంగా నేను కూడా ఈ ఈ అంశాన్ని.